హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు రాబోయే మూడు గంటల్లో అయితే కురవబోతున్నాయండి. సో ఏ ఏ జిల్లాల వాళ్ళు రెడ్ అలర్ట్గా ఉండాలనే దాని గురించి ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నైరుతి ఋతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించాయి. రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లోకి ఋతుపవనాలు రావడంతో వాతావరణంలో మార్పులు సంభవించినట్లు రాష్ట్ర విపత్తుల సంస్థ ప్రకటించింది. మరో మూడు రోజుల్లో రాష్ట్రమంతటా ఈ ఋతుపవనాలు విస్తరిస్తున్నాయని, పరిస్థితులు అనుకూలంగా ఉన్నట్లు తెలిపింది. దక్షిణ కోస్తాంధ్ర, ఉత్తర తమిళనాడు ప్రాంతాల్లో ఆవర్తనం కొనసాగుతుంది. జూన్లో సాధారణంగా కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా విస్తరణగా వర్షాలు పడే వీలుందని, రేపు మోస్తారు వర్షాలు, ఎల్లుండి ఎక్కడికక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నట్లు ఐఎంసీ చట్టం తెలిపింది. తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు రేపు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణ, ఎన్టీఆర్, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ శ్రీ సత్యసాయి అన్నమయ్య జిల్లా, చిత్ చిత్తూరు, తిరుపతి జిల్లాలలో అక్కడికక్కడ తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, గుంటూరు, బాపట్ల మరియు పల్నాడు జిల్లాలలో అక్కడికక్కడ తేలికపాటి వర్షాలు కురిసే వీలుంది. ఎల్లుండి పార్వతీపురం, మాన్యం, అల్లూరి సీతారామరాజు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాల్లో అక్కడికక్కడ భారీ వర్షాలు కురు అక్కడికక్కడ భారీ వర్షాలను కురవచ్చని వాతావరణ కేంద్రం పేర్కొంది. ప్రకాశం జిల్లా కుంభ కుంభం మండలం పరిసర ప్రాంతాలలో వర్షం దంచుకొట్టింది. మధ్యాహ్నం వరకు విపరీతమైన ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మధ్యాహ్నం నాలుగు గంటల సమయంలో అకస్మాత్తుగా వాతావరణంలో మార్పులు చేసుకుంటాయని చెప్పి మార్పులు చోటు చేసుకుంటాయని చెప్పి ఈదురుగాలులతో కూడిన వంగళ్ళ వర్షం కురుస్తుందని చెప్పి దీంతో ఒక్కసారిగా వాతావరణం చల్లబడుతూ తీవ్ర ఉత్కంఠ పోతుంది. ప్రజలు ఉపశమనం పొందుతారు. బలమైన బలమైన ఈదురుగాలులు వీస్తూ ఉండడంతో విద్యుత్ శాఖ అధికారులు ముందస్తు జాగ్రత్తగా విద్యుత్ సంఘాలను నిలిపివేశారు. అనంతపురం జిల్లా రాయలసీమ నియోజకవర్గంలో శనివారం రాత్రి భారీ వర్షం కురిసింది. దీనితో నాలుగు వంకలు పొంగిపోయాయి. రాయల రాయదుర్గం మండలంలో ముప్పై ఐదు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షం నమోదమైంది. కనేకల్ మండలంలోని పదిహేడు పాయింట్ సున్నా మిల్లీమీటర్ల, బొమ్మనమహల్ మండలంలో ఇరవై ఏడు పాయింట్ రెండు మిల్లీమీటర్ల, గుమ్మగట్ట మండలంలో ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. బొమ్మనమహల్ మండలంలో భారీ వర్షంతో కబ్బలవాగు, వేదవతి, హ హగరి పొంగి ప్రవహిస్తున్నాయి. మొక్కజొన్న మొక్కజొన్న పత్తి పంటలు జలమయం కావడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యుత్ ప్రమా ప్రమాదాలతో రంగపురం గ్యాఫ్ ఉద్దేశాలలో పాడిగేదె ఆవు మృతి చెందినట్లు రైతులు తెలిపారు. సో చూశారు కదండి, ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలాగే కొన్ని జిల్లాల్లో తేలికపాటి వర్షాలు అయితే రానున్న ఈరోజు రేపట్లో కురిసే అవకాశం అయితే ఉంది. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.